సినిమా పరిశ్రమలో నటీనటులకు వారి పేర్లతో పాటు ప్రత్యేక బిరుదులు కూడా చాలా సాధారణం. కొన్ని టైటిల్స్ అభిమానుల ప్రేమలో పుట్టినా కొన్ని సినీ ప్రయాణంలో సంపాదించినవే. అయితే కొంతమంది నటులు తమ పేరుకు ముందు ఈ బిరుదులు ఉండకూడదు అని కేవలం వారి అసలు పేరుతోనే పిలవాలని కోరుకుంటున్నారు. ఇంతకు ముందు ప్రముఖ నటుడు అజిత్ తనను తల అని పిలవకూడదు అని స్పష్టంగా చెప్పారు. అంతేకాదు, తన అధికారిక ఫ్యాన్ క్లబ్లను కూడా రద్దు చేశారు. అలాగే కమల్ హాసన్ కూడా ఉలగనాయగన్ అనే బిరుదును వద్దు అని ప్రకటించారు. ఇప్పుడు Nayanthara కూడా అదే నిర్ణయం తీసుకున్నారు. తన ప్రకటనలో Nayanthara ఇలా అన్నారు: అభిమానుల అపారమైన ప్రేమతో నాకు Lady Superstar అనే బిరుదును ఇచ్చారు. ఇది నాకు ఎంతో విలువైంది. కానీ నేను కోరుకునేది ఒక్కటే, నన్ను కేవలం Nayanthara అని మాత్రమే పిలవండి. నా పేరు నాకు ఎంతో ప్రత్యేకం. అది నా వ్యక్తిత్వాన్ని, నా జీవన విధానాన్ని, నా నటనను ప్రతిబింబిస్తుంది. ఆమె అఫీషియల్ స్టేట్మెంట్లో మరో ముఖ్యమైన విషయం ఉంది. బిరుదులు, అవార్డులు గొప్పవే, కానీ కొన్ని సందర్భాల్లో అవి మన కళను, మన పని మీద దృష్టిని మరలించేలా మారుతాయి. ప్రేక్షకులతో మన మధ్య ఉండే అనుబంధాన్ని దూరం చేసే అవకాశం కూడా ఉంటుంది.